హాయ్ అండి, ఎగ్ కేక్ కర్రీ చేస్తున్నాను. 4 ఎగ్స్ తీసుకుని పగలగొట్టి ఒక గిన్నెలో వేసుకోవాలి. 2 స్పూన్ల శనగపిండి, పసుపు, కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. దానిలో ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ రాయాలి. కలిపి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఆ గిన్నెలో వేసి మూత పెట్టుకోవాలి. పైన ఆవిరిపోకుండా వేరే మూత పెట్టుకోవాలండి. ఎగ్ కేక్ రెడీ అయిందండి. దాన్ని తీసి చల్లారబెట్టుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 3 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక టమాటా వేస్తున్నాను. స్టవ్ వెలిగించి కడాయి తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. టమాటా కూడా వేసుకుని బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ వేగిన తర్వాత కారం, సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకోవాలండి.
ఉల్లిపాయ ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలు వేసుకుని మూత పెట్టుకోవాలండి. కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. ఎగ్ కేక్ కర్రీ రెడీ అయిందండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.